Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. వేకుజామున లేచి ప్రార్థన చేశారండి? దేవుని వాక్యం చదివినారా? దేవుని వాక్యము దేవుని తలంపై ఉన్నది. ఆ తలంపులను మనం గౌరవించాలి. దేవుని వాక్యాన్ని, దేవుని మాటను వినకుండా ఆయన ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉంటే మనిషి జీవితంలో శాంతి, సంతోషము, సమాధానం ఏ పక్కన చూసినా కూడా మనకు కనపడవు. కాబట్టి దేవుని తలంపైనటువంటి దేవుని వాక్యాన్ని శ్రద్ధతో చదువుదాం. దేవుని మాటకు మనం విధేయత చూపడం వలన, దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా చదవడం వలన దేవుని మనసు నీ మనసు ఏకమైపోతుంది. అప్పుడు సంతోషము, శాంతి, సమాధానం నీ స్వాస్థ్యమైపోతుంది. దేవుణ్ణి గౌరవిస్తున్నాము అంటే ఆయన తలంపైనటువంటి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధతో చదివి ధ్యానిస్తాం. చిన్న వాక్యం చూసుకుందాం. ఒకటో యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. మన పాపములను మనము ఒప్పుకున్నెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. చాలామంది తమ పాపాలను దాచడానికే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒప్పుకుంటే ఎక్కడ చులకనైపోతామేమో అనేటువంటి ఒక భయం. భార్యాభర్తల మధ్య దాచబడిన పాపాలున్నట్లయితే ఆ కుటుంబ ప్రాకారాలు కూలిపోతాయి. అక్కడ శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఐక్యత ఉండదు, ఏకత్వం ఉండదు. ప్రార్థన కుటుంబంలో ఏమాత్రం ఉండదు, కుటుంబ ప్రార్థన ఉండదు. ఎన్నో ఆహార పదార్థాలను సంతోషంగా వండి పెట్టుకుంటారు, కానీ తినే టైంకంతా ఏదో ఒక గొడవలతో అన్ని పారబోస్తూ ఉంటారు. అలాంటి వాతావరణము విషపు వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఎక్కడ ఏకత్వము, దీనత్వము, ఐక్యత ఉండి భార్యాభర్తలు కలిసి ప్రార్థన చేస్తారో, ఏ భార్యాభర్తల మధ్య దాచబడిన పాపాలుండవో అక్కడ దేవుని వాతావరణం, విశ్వాసపు వాతావరణం ఉంటుంది. గొడవల మధ్య పెరిగేటువంటి పిల్లలు విషపు వాతావరణాన్ని కలిగినటువంటి ఆ ఇంటిలో విషపు గాలిని పీల్చుకుని తొందరగా నరాల బలహీనతకు గురి కావడానికి అవకాశం ఉంది. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన పాపములను మనము ఒప్పుకొనినెడలా. ఒప్పుకున్నప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి చీకటంతా వెళ్ళిపోతుంది. చాలామంది దాచిపెట్టడానికే ప్రయత్నం చేస్తారండి. పాపము బాంబు వంటిది. అది దాచినప్పుడు ఏదో ఒక రోజు తప్పకుండా బ్లాస్ట్ అవుతుంది. పాపము చేయకుండా మనల్ని కట్టడి చేసేది మనిషిలో ఉన్నటువంటి దైవిక స్వరమైన మనసాక్షి. ఆ మనసాక్షి మనకు బోధిస్తున్నప్పుడు, మనసాక్షి మనకు హెచ్చరిస్తున్నప్పటికీ కూడా మనిషి పాపము ఇంకా ఇంకా చేయడానికి ఇష్టపడుతున్నాడు, మనసాక్షిని లెక్క పెట్టకుండా త్రోసేస్తూ అంటే అక్కడ తప్పకుండా మనిషి సమాధానాన్ని కోల్పోతాడు. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక వ్యక్తికి ఛాతి మీద కుష్టు వ్యాధి వచ్చిందంట.
ఆ కుష్ఠువ్యాధి మచ్చను కప్పిపుచ్చడానికి అతడు ఆ ప్రాంతంలో టాటూ వేసుకున్నాడంట, పచ్చబొట్టు పొడిపించుకున్నాడంట. ఎందుకంటే ఈ కుష్ఠువ్యాధి మచ్చను గనక ఊరి వాళ్ళు చూస్తే తను ఎక్కడ తరిమేస్తారేమో అనేటువంటి భయముతో ఆ మచ్చను పచ్చబొట్టుతో కప్పిపుచ్చ కప్పిపుచ్చాడంట. మచ్చను పచ్చబొట్టుతో కప్పిపుచ్చగలిగినాడే కానీ అది కొన్ని రోజులకు కుష్టు వ్యాధి ప్రాకి ప్రాకి శరీరమంతా, ముఖమంతా, ఇతర అనేక శరీర భాగాలకు ప్రాకి అతడు తొందరలోనే చనిపోయాడు. దేవుని బిడ్డలారా, పాపాన్ని దాచి ఉంచగలిగాను అనుకుంటుంటారు చాలామంది. కానీ పాపము కుష్ఠువ్యాధి లాంటిది, దానికి వ్యాపించే గుణముంది. పాపానికి వ్యాపించే గుణముంది. దేవుని వాక్యానికి ఆ పాపాన్ని అణిచివేసే శక్తి ఉంది. అందుకొరకే దేవుని వాక్యాన్ని అధికంగా చదవాలి. ఈ వ్యక్తికి దేవుని భయం లేనివాడు కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని ప్రాణాలు కాపాడుకోవాల్సినటువంటి వ్యక్తి, ట్రీట్మెంట్ తీసుకొని ఏదన్నా మందు తీసుకొని అతడు నయం కావాల్సినటువంటి వ్యక్తి పాపాన్ని దాచిపెట్టి మరణం దాకా తీసుకొచ్చాడు. ఈ దినాల్లో చాలామంది అట్లే ఉన్నారండి. పాపాన్ని దాయడం వలన నీ కుటుంబానికి అశాంతి, అసమాధానమే తప్ప ఏ ఉపయోగం లేదండి. దేవుని దగ్గరికి తీసుకురావాలి. అందుకొరకే వాక్యం సెలవిస్తుంది, మన పాపములను మనం ఒప్పుకొనినెడల ఆయన నమ్మదగిన వాడును నీతి మంతుడును కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఎప్పుడైతే నీ నోటి ద్వారా నీ హృదయంలో దాగి ఉన్న, నీ ఇంట్లో దాగి ఉన్నటువంటి పాపమును నువ్వు ఒప్పుకుంటావో, దాగి ఉన్నటువంటి చీకటి అంతా కూడా అది వెలుపలికి వెళ్ళిపోతుంది. రక్షణ కలగాలంటే నోటితో ఒప్పుకోవాలి, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాలి. భార్యకు విరోధంగా చేసిన పాపములను, భర్తకు విరోధంగా చేసిన పాపములను, తల్లిదండ్రులకు విరోధంగా చేసినటువంటి పాపములను దేవుని సన్నిధిలో ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి. అప్పుడు మనిషి హృదయం ఎంత తేలికైపోతుందండి. దాచబడిన పాపములు ఉన్నటువంటి హృదయములో కానీ ఇంటిలో కానీ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయడు. దాచబడిన పాపమున్న హృదయంలో పరిశుద్ధాత్ముడు నివసించడానికి యేసు ప్రభువారు అనుమతించరు. గనుక దాచిపెట్టబడిన పాపములు ఏవైనా సరే నీ హృదయంలో ఉన్నట్లయితే దయచేసి దేవుని ఎదుట దాన్ని ఒప్పుకో. ప్రభువు తప్పకుండా నిన్ను కరుణిస్తాడు, క్షమిస్తాడు, తప్పకుండా తన రాజ్య వారసునిగా నిన్ను చేస్తాడు. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రం నాయనా. మాలో ఉన్నటువంటి మీ స్వరమే మనసాక్షి. మనసాక్షిని నొక్కిపట్టనివ్వద్దు, మనసాక్షిని మలినపరుచుకొనివద్దు, మనసాక్షిని కఠినపరుచుకొనివద్దు తండ్రి. మనసాక్షి బోధిస్తున్న, హెచ్చరిస్తున్న ప్రతి మాటను, ఆలోచనను, ప్రతి హెచ్చరికను వినగలిగే విధేయత హృదయం మాకు దయచేయండి. దాచిపెట్టే పాపం ఎవరి జీవితంలో ఉండనివ్వద్దు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడును అన్నారు. మీ కనికరాన్ని, మీ దయాదాక్షిణ్యాలను త్రోసివేయకుండా, మీ ప్రేరేపణను త్రోసివేయకుండా పరిశుద్ధాత్మ దేవుడు మా హృదయములో, మా జీవితములో నివసించడానికి యోగ్యమైన వారముగా మేముండడానికి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు ఎంతోమంది పాపముల చేత, రోగముల చేత, వ్యాధి మరణముల చేత కొట్టబడుతున్నారు. అలాంటి వారు విడిపించబడడానికి ఏకైక సాధనం దేవుని యొక్క వాక్యం. దేవుని వాక్యం ఔషధం లాంటిది. కాబట్టి ఆ ఔషధాన్ని ప్రజలందరికీ పంచాలి. దేవుని వాక్యం అనేకులు విని మేలు పొంది రక్షణ పొందే విధంగా షేర్ చేయండి. దేవుని సన్నిధిలో దేవుని దీవెనలు పొందండి. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువుని మీ సొంత రక్షకునిగా స్వీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. వాక్యము ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ పాపము వెళ్ళిపోతుంది, పాపానికి కారణమైన రోగం వెళ్ళిపోతుంది, శాంతి సమాధానాలు సంతోషము ఆ ఇంటిని ఆ హృదయాన్ని ఏలుబడి చేస్తాయి. నరకం నుండి నీ ఆత్మను తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభువారు నీకు రావాల్సిన నీ పాప యొక్క శిక్షను ఆయన కలువరి శిలువలో మోసి ఉన్నాడు. నీకు రావాల్సిన శిక్షను నీకు మారుగా ఆయన భరించున్నాడు. కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడితేనే తప్ప నీకు రక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవము, పరలోక రాజ్యంలో వారసత్వము. ఆయన రక్తంలో కడుగుబడండి. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.